అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కేంద్రం తెచ్చిన జిఎస్టీ సంస్కరణలో భాగంగా చాలా కార్ల మీద రేట్లు తగ్గాయి. దాదాపు లక్ష నుంచి లక్ష డెబ్బై వేలు. సో బేసిక్కా ప్రీమియమా అనే తేడా ఏం లేకుండా చాలా కార్ల మీద రేట్లు తగ్గిన పరిస్థితి. నిజంగా ఆ, దసరా దీపావళికి కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది అనుకోవచ్చు. సో ఇలాంటి నేపథ్యంలో ఏ కార్ మీద ఎంత రేట్ తగ్గింది ఏంటి చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు నేను ప్రజెంట్ జూబ్లీ హిల్స్ హ్యుందాయ్ షోరూంలో ఉన్నా. ఈ బ్రాంచ్ యొక్క సీజీఎం సంతోష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir.
Hi.
Yeah, అంటే ఆ, ప్ర- ప్రత్యేకంగా జిఎస్టీ బెనిఫిట్ వల్ల అంటే ఈ ఎవరైతే మధ్యతరగతి కుటుంబాలు ఉంటారో, అంటే బేసిక్గా వాళ్ళ కార్ మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది. ఆ కార్ తీసుకోవాలి, సొంత ఇల్లు కావాలి అనే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా. సో వీటిలో ఈ జిఎస్టీ మారిన స్లాబ్ల పరంగా ఏమన్నా కొంచెం కస్టమర్లు అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్న పరిస్థితి ఉందా?
అవునండి, కస్టమర్లు వస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. జిఎస్టీ తగ్గడం వల్ల ఇప్పుడు అందరికీ అందుబాటులో రావాలి అన్న ఒక ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ఈ డిసిషన్ తీసుకోవడం జరిగింది. బయింగ్ కెపాసిటీ పెంచాలి, కస్టమర్ని ఏమంటారు కొనుక్కోవడం అలవాటు చేయాలన్న ఒక ఉద్దేశంతో జిఎస్టీ తగ్గించడం జరిగింది. జిఎస్టీ తగ్గడం వల్ల డీలర్షిప్స్కి, మాలాంటి షోరూమ్స్కి బాగా ఎంక్వైరీలు రావడం జరుగుతుంది, ఎంక్వైరీలు వస్తున్నాయి. ఈ దాంట్లో ఏంటంటే మనకు నియాస్ వెహికల్ నుంచి మనకు టూసాన్ వెహికల్ వరకు అరవై వేల నుంచి రెండు లక్షల నలభై వేల వరకు తగ్గింపు వచ్చిందండి జిఎస్టీలో. జిఎస్టీ బెనిఫిట్స్ తగ్గించడం వల్ల ఆన్ ఎక్స్ షోరూమ్ ప్రైజెస్లో అరవై వేల నుంచి రెండు లక్షల నలభై వేల వరకు తేడా వచ్చింది. దాంట్లో ఇప్పుడు మనం I twenty ఒకటి ఒక స్పెసిఫిక్ మోడల్ చూసుకుంటే ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఇంతకుముందు తొమ్మిది లక్షల తొంభై వేల తొంభై రూపాయలు ఉన్న ఎక్స్ షోరూమ్ ఈ రోజు మనకు నైన్ ల్యాక్స్ ఫోర్టీన్ థౌజండ్కి వచ్చింది. అంటే రఫ్లీ ఎనభై ఐదు వేలు ఎక్స్ షోరూంలో తగ్గింది. ఎక్స్ షోరూంలో ఎనభై ఐదు వేలు తగ్గడం వల్ల దాని తాలూకా లైఫ్ ట్యాక్స్ అనండి, ఇన్సూరెన్స్ అనండి తగ్గి కస్టమర్కి ఆల్మోస్ట్ తొంభై ఐదు వేల వరకు బెనిఫిట్ వస్తుందండి.
సార్, నేను ఇక్కడ- ఇక్కడ అంటే జిఎస్టీ తగ్గినప్పటికీ ఇక్కడ బయట వినిపించే రూమర్ ఏంటంటే అది తగ్గినట్టే చెప్తారు వీళ్ళు షోరూమ్ వాళ్ళు, అక్కడ ఏం తగ్గదు, మధ్యలో ఏదో గ్యాంబ్లింగ్ నడుస్తుంది అని కొన్ని వింటాను సార్. దీనికి ఏంటి సార్?
అబ్సల్యూట్లీ కాదండి. జిఎస్టీ అనేది ఏంటి అంటే ఇప్పుడు గూడ్స్ ట్యాక్స్ ఇవన్నీ ఏంటంటే సెంట్రల్ మనము we are not talking about a small product. ఇప్పుడు చిన్న ప్రోడక్ట్ అనుకోండి, జిఎస్టీ ఉందా లేదా అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు ప్రోడక్ట్ కార్ అనేది ఒక పెద్ద ప్రోడక్ట్. పెద్ద ప్రోడక్ట్లో మ్యానుఫ్యాక్చరర్ కూడా జిఎస్టీ తీసుకుంటారు, మనం కూడా జిఎస్టీ పే చేస్తాం. సో ఓవరాల్గా ఏంటంటే జిఎస్టీ ఎఫెక్ట్ కంపల్సరీ ఖచ్చితంగా కస్టమర్కి పాస్ ఆన్ చేయాల్సి ఉంటుంది. మనం చేయకుండా అయితే ఉండదు. ఖచ్చితంగా ఏంటంటే బెనిఫిట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. జిఎస్టీ బెనిఫిట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా చిన్న అమౌంట్ కాదు. ఇప్పుడు seventy thousand one lakh rupee. ఇప్పుడు మీకు పాత ప్రైస్ కొత్త ప్రైస్ వేరియేషన్స్ కూడా మేము ఆల్రెడీ మా నోటీస్ బోర్డులో కూడా పెట్టున్నాము, మీరు చూసి ఉంటారు. అంటే అప్రాక్సిమేట్గా ఒక కార్కి అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చారు అక్కడ, ఒక ముప్పై ఎనిమిది వేలు ఒక క్రెటాకి తగ్గింది, ఐ ట్వంటీకి డెబ్బై వేలు తగ్గింది, వెన్యూకి యాభై ఎనిమిది వేలు తగ్గింది. సో వేరియేషన్స్ ఉంటాయి, ప్రై price to price, G S T to G S T variation ఉంది. ఇప్పుడు I twenty Nios ఉందండి. నియాస్ వెహికల్లో ఇంతకుముందు twenty eight percent G S T, one percent cess, సెస్ని కంప్లీట్గా తీసేసి టోటల్గా ఇప్పుడు జిఎస్టీని ఎయిటీన్ పర్సెంట్ తీసుకొచ్చారు.
ఓకే,
అంటే స్ట్రేట్ అవే కస్టమర్కి పద పదకొండు పర్సెంట్ బెనిఫిట్ వచ్చింది.
బెనిఫిట్.
టోటల్గా లెవెన్ లెవెన్ పర్సెంట్ బెనిఫిట్ వచ్చింది అది. సో అలా వెహికల్ టు వెహికల్ మారుతుంది, vehicle to vehicle pricing difference ఉంటుంది కాబట్టి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ జిఎస్టీస్ వస్తాయి.
యా,
అండ్ బెనిఫిట్ మాత్రం ఖచ్చితంగా కస్టమర్కి ఇవ్వడం జరుగుతుందండి. ఎక్కడ కూడా అంటే తీసేసుకొని డీలర్ తీసేసుకున్నారు ఇచ్చి ఇవ్వరు అన్నదైతే ఉండదండి. హండ్రెడ్ పర్సెంట్ కార్ డీలర్ అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సింది. ఎందుకంటే స్టాండర్డ్ ఎక్స్ షోరూమ్ ప్రైస్ అందరూ మెయింటైన్ చేస్తారు, ప్రతి ఒక్క డీలర్ స్టాండర్డ్ ప్రైస్ మెయింటైన్ చేస్తారు.
అవును.
హ్యుండై నుంచి కూడా స్టాండర్డ్స్ ఉంటాయి, ఆ ప్రైజింగ్ మెయింటైన్ చేయాలని అది ఖచ్చితంగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. దాంట్లో అయితే ఎటువంటి అవకతవకలు ఉండవు.
ఈవీ కార్స్ విషయానికి వస్తే
ఈవీ కార్లో యాక్చువల్లీ ఈవీ కార్లో ఎలాంటి తేడా రాలేదండి, జిఎస్టీలో ఎలాంటి డిఫరెన్స్ లేదు. ఇంతకుముందు ఫైవ్ పర్సెంటే, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్. ఈవీలోనైతే అదే అదే బెనిఫిట్ ఉందండి. జిఎస్టీకి ఏమి బెనిఫిట్ చేయలేదు దాంట్లో. యాక్చువల్లీ గవర్నమెంట్ అన్నారు పెంచుతామని, కానీ మాత్రం పెంచలేదు దాంట్లో. దాంట్లో మాత్రం ఎటువంటి పెంపు జరగలేదు. పెంపు జరగడం అనేది జరిగితే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ సెస్ ఇంప్లిమెంట్ చేస్తానంటున్నారు, రోడ్ ట్యాక్స్ మీద సెస్ ఇంప్లిమెంట్ చేస్తానంటున్నారు. మేబీ రోడ్ ట్యాక్స్ పెంచొచ్చు. ఈ ఈ సీజన్, ఈ month, next month is the best time to buy a car. నా నా ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో ఇంత మొత్తం బెనిఫిట్ అనేది ఈ టూ మంత్స్లోనే వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దీంతో పాటు ఈ జిఎస్టీ బెనిఫిట్తో పాటు పండగ బెనిఫిట్స్ ఉన్నాయి, డిస్కౌంట్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి.
పండగ బెనిఫిట్స్.
So you are getting the best price in this segment ఈ టైంలో అని చెప్పొచ్చు.
ఒక ఒక బేసిక్ కార్ ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ఒక బేసిక్ కార్ ఎంత తగ్గుతుంది ఇప్పుడు జిఎస్టీ పరంగా ఒక ఎయిటీ థౌసండ్ వన్ ల్యాక్ తగ్గింది అనుకోండి.
అవును, తగ్గింది. ఓవరాల్గా నైంటీ థౌసండ్ అనుకోండి అప్రాక్సిమేట్గా.
అంటే
ఆన్ రోడ్లో మీకు నైంటీ నైంటీ ఫైవ్ థౌసండ్ వరకు బెనిఫిట్ వస్తుంది.
ఇటు డీలర్స్ విషయంలో ఇచ్చే బెనిఫిట్స్ కావచ్చు, దసరా దీపావళికి ఎంత తగ్గచ్చు?
ఆ బెనిఫిట్లు వేరే అండి. ఇప్పుడు నేను నార్మల్గా మీకు జిఎస్టీలో వచ్చే బెనిఫిటే చెప్పాను. మళ్ళీ డీలర్లు మళ్ళీ దాంట్లో ఒక ట్వంటీ థౌజండ్ స్కీమ్ అని, ఒక ట్వంటీ థౌజండ్ ఇన్సూరెన్స్ అని, ఈ ఇలా ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు ఇంకా బెనిఫిట్ రావచ్చు.
ఇంకా బెనిఫిట్ రావచ్చు.
సో అల్కజార్ విషయం,
ఆల్మోస్ట్ అల్కజర్ విషయానికి వస్తే మీకు ఆల్మోస్ట్ ఒక వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ వరకు బెనిఫిట్ రావచ్చు అండి.
అల్కజార్కి.
అల్కజర్.
క్రెటా అయితే?
క్రెటాకి అయితే కొంచెం తక్కువ అండి. ఎందుకంటే క్రెటాలో ఫార్టీ ఫార్టీ త్రీ పర్సెంట్ ఉండే అండి, అది ఫార్టీ పర్సెంట్కి వచ్చింది. సో ఓవరాల్గా త్రీ పర్సెంట్ తగ్గింది అక్కడ.
వెర్నా విషయం?
వర్నా విషయానికి వస్తే సేమ్ ఉందండి ఆల్మోస్ట్. అదే క్రెటాకి వర్నాకి సేమ్ సెగ్మెంటేషన్లో.
I twenty?
I ట్వంటీకి మీకు ట్వంటీ నైన్ పర్సెంట్ ఉండింది, అంటే twenty eight percent G S T, one percent cess. దాన్ని ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ తీసుకొచ్చింది.
నియోస్?
నియోస్ కూడా సేమ్ ట్వంటీ నైన్ ఎయిటీన్కి వచ్చింది.
Twenty nine eighteen. అంటే ఒక అంటే మీరు చెప్తున్నారు ఇరవై ఏళ్లలో ఎప్పుడు చూడలేదని చెప్తున్నారు.
అవును,
అంటే జిఎస్టీ పరంగానా సార్, లేకపోతే
బెనిఫిట్ పరంగా బెనిఫిట్ పరంగా Direct benefit to customer ఇంత రేంజ్లో ఎప్పుడు రాలేదు.
direct benefit to customer?
ఈ బెనిఫిట్ ఇంత బెనిఫిట్ ఎప్పుడూ రాలేదు. ఇప్పుడు ఇంతకుముందు జీ వ్యాట్ నుంచి జిఎస్టీకి వచ్చారు, అప్పుడు ఫోర్టీన్ పర్సెంట్ వ్యాట్ ఉండే, పెరిగి G S T twenty eight percent forty percent వచ్చింది, కానీ బెనిఫిట్ రాలేదు కస్టమర్.
అవును.
ఇప్పుడు ఇప్పుడు వచ్చింది బెనిఫిట్. ఇప్పుడు గవర్నమెంట్ తగ్గించడం వల్ల బెనిఫిట్ వచ్చింది అది.
Thank you thank you so much sir.
Thank you.
Yeah, so ఇది సంతోష్ గారు చెప్పేది. ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఏ- దాదాపుగా ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నా కానీ ఇలాంటి ఆఫర్ ఎప్పుడు రాలేదని చెప్తున్న పరిస్థితి. సో మీరు హ్యుందాయ్లో దాదాపుగా ఏదైతే బేసిక్ నుంచి ప్రీమియం మోడల్స్ ఉన్నాయో అన్ని కార్ల మీద చాలా వరకు రేట్లు తగ్గాయి. సో జిఎస్టీ మారిన రేట్ల గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.